కాకినాడ రూరల్ రమణయ్యపేట గ్రామపంచాయతీ పరిధిలో గల 2వ సచివాలయంలో మాజీ వార్డు మెంబర్ పెంకె సత్తిబాబు ఆధ్వర్యంలో ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెంకె సత్తిబాబు మాట్లాడుతూ మా ప్రియతమ నాయకులు పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషకరం, అలాగే కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఆదేశాల మేరకు 200 మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణకు కృషి చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జగదీష్, ప్రేమ్ కుమార్, వీరబాబు, ఎం దుర్గబాబు, అప్పన్న తదితరులు పాల్గొన్నారు.
గారు పవన్ కళ్యాణ్ గారు బర్త్డే సందర్భంగా పర్యావరణ కాపాడేటకు పిలుపునిచ్చారు. ఆయన ఆదేశాల మేరకు పర్యావరణ ప్రేమికుడై ఉండి ఈ రోజు 5 సచివాలయ గ్రామాల్లో 200 మొక్కలు మేము నాటడం జరిగింది. మా కార్యకర్తలతో మేము అందరం కూడా పర్యావరణ కాపాడేటకు ఈ రోజు కంకణం కట్టుకున్నాము. అలాగే మన ప్రియతమ నానాజీ గారు ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు ఈ రోజు గ్రామంలో ప్రతి గ్రామంలో మొక్కలు నాటడం జరిగింది.